హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్ అడ్రస్ చాలామంది ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను. అయినా మన అన్న వాళ్ళకి కాల్ చేసి అన్న వెంకీ అన్న అడ్రస్ ఎక్కడని చాలామంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మేకలు, మేక పోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం మనకి టైం మనకి 9:30 10 కావస్తుంది. ఈరోజు మార్కెట్లో మేకలు అనేది పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు, చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఈ టయానికి మేకలు ఉండవు, కానీ ఈ రోజు కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఉండే కట్టలో రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మేకలు, మేక పోతులు అనేది వీడియోలో చూపిస్తాను. ఏమన్నా మనయేనా మేకలు?
మానే
ఏంది ఈరోజు మార్కెట్ లేదు మేకలా?
లేదు
ఎన్ని మేకలు ఉన్నాయి కట్ట?
30 మేకలు తెచ్చినాను.
30 మేకలు. పిల్లలు ఏం లేవు.
ఉన్నాయి పిల్లలు.
బండ్ల పైన ఉన్నాయా? పిల్లలు ఎన్ని ఉన్నవి?
ఉన్నాయి ఒక 30 ఉన్నాయి.
30 పిల్లలు, 30 మేకల. ఏ ఊరు?
మాది బద్వేలు.
బద్వేల. ఆత్మకూరు ఏమో నాకు నిన్న ఛానల్లో. సరే సరేనా. 30 మేకలు, 30 పిల్లలు. అన్న ఏం చెప్తాను జత?
23,000 చెప్తాను.
జత 23,000 చెప్తాను. అన్న ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తావా? అంటే ఒకవేళ ఇక్కడ అమ్మలేదు కదా, మీ ఊరికి వెళ్ళినా కూడా మీ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. పిల్లలకు కలిపి చెప్తున్నావా?
పిల్లలు లేకుండానే
పిల్లలు లేకుండా ఒట్టి మేకలు 23,000 చెప్తున్నావు. పిల్లలు మేకలు 30 మేకలు 30 పిల్లలు అయితే
32 చెప్తాను.
32,000 అయితే చెప్తున్నావు. ఓకే అన్న, ఎవరికైనా సరే 30 మేకలు 30 పిల్లలు అనేది కావాలనుకునే వాళ్ళు, పోతు పిల్లలు కూడా ఉన్నట్టున్నాయన్న.
కోతి పిల్లలు ఏమన్నా అమ్ముకున్నాను.
పోతు పిల్లలు అమ్మేసే వాళ్ళని కొదమ పిల్లలు ఇవి 30 పిల్లలు. చిన్న ఏం లేవా బండిలో ఉండేటియా?
2 పిల్లలు 3 పిల్లలు.
Okay okay. ఈ బండిలో ఉండే పిల్లలు, ఆ పైన ఉండే పిల్లలు మొత్తం వచ్చి 30 పిల్లలు. ఈ కట్ట అనేది మనకి 30 మేకలు అనేది ఉన్నాయి. ఇవి ఒట్టి మేకలు అయితే 23,000 చెప్పాడు. పిల్లలు మేకలు 30 మేకలు 30 పిల్లలు అయితే మనకి 32,000గా చెప్తున్నాడు. అన్న చెప్పిన రేటు ఫైనల్ రేటు కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. అన్న ఫోన్ నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. అన్న ఒకసారి ఫోన్ నెంబర్ చెప్తావా?
94 90 28 48 91.
94 90 28 48 91. ఏ ఊరన్నా?
బద్వేల్.
బద్వేలు. ఓకే, ఎవరైనా ఉంటే కాల్ చేస్తారు, ఏదైనా ఉంటే మాట్లాడనా. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అన్న వాళ్ళు ఇలా ఉంటే ఖచ్చితంగా, అన్న వాళ్ళు ఇలా కట్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఫోన్ నెంబర్ అనేది పెడతాను. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇక్కడ కూడా ఒక మేకల కట్టు ఉంది. ఈ మేకలు కూడా మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాను.
ఇక్కడ కూడా మనకి సారీ మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకోవాలా, ఈ బ్యాచ్ అనేది చూపిద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ అయితే 25-30 కిలోల లోపలే వస్తాయి మనకి. 20 నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎవరు ఇవి అన్నయ్య? మేకలు అనేది చూపిస్తాను మీకు. ఇవి మనకి యావరేజ్ మీద చిన్నవి ఉన్నాయి, పెద్ద ఉన్నాయి. యావరేజ్ మీద 20 కిలోల నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తానన్న. మన అన్న మేకలు ఇస్తాం బాబాయ్. ఏ అమ్మలేరా మార్కెట్ లేదా? ఎన్ని మేకలు అయ్యా?
రాపూరి లేతే
రాబోరేలే నలపతేలే
యమ మేకల పొర
మేకలు, మంచి మేకలే. ఏం చేస్తున్నావు బాబాయ్?
20,000 చెప్పిన.
20,000 చెప్పినావు. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయా?
పిల్లలు లేవు,
పిల్లలు ఈ రెండు పిల్లలు ఎన్ని మేకలు అయ్యా?
సపరేట్. ఇంకా 16 17.
16 మేకలు ఉన్నాయి. ఓకే, ఈ 16 మేకలు మనకి జత ప్రైజ్ వచ్చి 20,000 రూపాయలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఏమన్నా నారాయణ అన్నా? ఏంది ఏంది పిల్లలా బేరమా? సరే సరే, కానీ కానీ తర్వాత మాట్లాడదాం. ఏమన్నా బాగున్నా?
బాగున్నావా?
ఈరోజు మేకలు అసలు కదలలేదే.
కదిలినాయి కదిలినాటి కదిలినాయి ఉండేటి ఉన్నాయి.
ఈరోజు ఈ టైం దాకా ఈరోజు అదే నేను అనేది మామూలు 10 అవుతుంది టైము.
ఏం ఉండాల్సినట్టు కాదు,
పొట్టాడు పిల్లలు మళ్ళీ 8 కల్లా అయిపోయినాయి. పిల్ల లేదు, 3 నెలల పిల్ల కూడా చిన్న పిల్ల కూడా లేదు.
లేవు.
మేకలు ఆగినాయి ఈసారి. నారాయణ మనయనా అన్నోలయా? ఏ జస్ట్ ఎన్ని మేకలయ్యా? 20.
22
పిల్లలు ఏం లేవా?
పిల్లలు లేవు,
పెద్ద సైజు మేకలే. ఏం చేస్తున్నావు?
బారు మేకలు కదా.
బారు ఉండేలే మేకలు. నువ్వు రేటు చెప్పు, నేను నీట్గా వీడియో తీసుకుంటా. నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఎన్ని మేకలు మొత్తం?
22.
22 మేకలు. ఏం చెప్తున్నావు చెప్పు. పిల్లలు ఏం లేవు కదా?
పిల్లలు ఏమి లేవు.
ఏం చెప్తున్నావు?
22,000, 24,000 లాస్ట్ ఫైనల్ రేట్ అది.
ఫైనల్ రేట్ చెప్తున్నా. ఫైనల్ రేట్ 24,000. సరే నీ ఫోన్ నెంబర్ చెప్పు, ఒకవేళ ఎవరైనా కాల్ చేస్తారు.
కొట్టుకో కొట్టుకో.
నీ నెంబర్ చెప్పమంటావా? సరే నీ నెంబరే చెప్పు.
ఏ నా నెంబరే కొట్టుకో, ఎవరి నెంబర్ అయితే ఆయన కొట్టుకో, ఎవరిదైనా కొట్టుకో.
ఎవరిదైతే ఉందిలే. మేక అవునన్నా అవునన్నా. అబ్బా చెప్పు కూడా తెగిపోయింది పో. చెప్పు నెంబర్ చెప్పు.
కొట్టుకో. 944 17 38 146.
944 17 38 38 38 146.
146.
Okay okay.
పోనా పోనా. ఓకేనా, ఆ అన్న నెంబర్ చెప్పారు కదా, ఆ అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మొత్తం ఎన్ని మేకలన్నా? 22 మేకలు. జత ప్రైజ్ వచ్చేసి ఫైనల్ రేట్ 24,000. ఫైనల్ రేట్ అయితే 24,000 చెప్తున్నారు. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మేకలు అనేది నీట్గా చూపిస్తారు. లైవ్ వెయిట్ కూడా 30 కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలు. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మనకు పెద్ద సైజు యావరేజ్ మీద నాకు తెలిసి ఒక్కొక్క మేక 30 కిలోల పైన లైవ్ వెయిట్ అనేది వస్తుంది. పెద్ద సైజు మేకలేను. చాలా వరకు ఈరోజు మార్కెట్ అయితే డల్లుగా ఉంది. ఓకే, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. జత వచ్చి మనకి ఫైనల్ రేట్ అయితే 24,000గా చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి మనకి. ఈ బ్యాచ్ కూడా ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పుకునే ముందు మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద 25 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఈ బ్యాచ్ అయితే మనకి లైవ్ వెయిట్ 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న వాళ్ళతో మాట్లాడదు. ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంతనే మాట్లాడదాం. అన్న వాళ్ళు బేరం మీద అయితే ఉన్నారు. ఆ బేరం అయిన తర్వాత రేట్ అనేది అడగదాం. యూట్యూబ్లో అన్న ఏం చెప్పావు, ఆయన ఏం అడుగుతున్నా?
ఆ పక్క పిల్ల కూడా సత్తం తక్కువే.
పోతు పిల్ల, పోతు పిల్ల మరకలా? అదేలే. కొన్ని మేకలు ఏం చెప్పను జత, ఏం చెప్పను జత?
18,000.
18,000 చెప్తున్నావా? ఎన్ని మేకలన్నా?
11.
11 మేకలు. ఓకేనా, ఈ కట్ట అయితే మనకి 11 మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి 18,000 రూపాయలుగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేటు ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ మేకలు చూపిస్తాను. తర్వాత మేకపోతులు అనేది కూడా తీయాలి, మళ్ళీ గొర్రెలు వీడియో తీయాలి, టైం లేదు. కాబట్టి ఈ వారం చెప్పాలంటే మేకల్ మార్కెట్ అయితే కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. రేట్లు కూడా, రేట్లు ఎక్కువ చెప్తున్నారు, మార్కెట్ అయితే లేదు. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ అడిగిన తర్వాత మేకపోతుల రేట్లు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చి మనకి పెద్ద ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంతవరకు 30 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి మనకి. 30 పైన ఉండవు కానీ 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే మా మేకలు మేకపోతులు కనిపించలేదు. మేకలు అనేవి చాలా వరకు అయితే ఆగున్నాయి. ఏం బాబాయ్ అమ్మలేదా ఈరోజు మార్కెట్ లేదా?
ఏదైనా
మేకలా లేదు.
మార్కెట్ లేదు ఈరోజు.
ఏ అబ్బా ఎంత జత ఎంత?
చూడు 11 జీవాలు ఉన్నాయి. 1,30,000 చెప్పిన మొత్తం
11 మేకల, 11 మేకలు 1,30,000.
5 11 జీవాలా?
11 ఉన్నాయి.
ఒక్కొక్కటి ఎంత?
అప్పుడు ఎంత పడింది లెక్క వేసుకో.
మొత్తం లాట్గా ఎంత?
లాటే చెప్తున్నది 1,30,000
ఆయన లక్ష
ఎక్కువ రేటు.
ఎక్కువ. ఎంత పడుతుంది అప్పుడు ఏట?
11.
ఈ మొత్తం 11 మేకలు అనేది కట్ట అయితే ఉన్నాయి మనకి. కట్ట మొత్తం వచ్చి 1,30,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి మేకపోతులు అనేది చూపిస్తాను. మేకలు అనేది ఈ వారం చెప్పాలంటే మార్కెట్ చాలా డౌన్లోనే ఉంది. మేకలు అయితే పెద్దగా అమ్మలేదు. మేకపోతులు చూపిస్తాను, ఉండే మేకపోతులు అయితే చూపిస్తున్నాను. మేకపోతులు లోడ్ అయితే వెళ్తుంది. సరే, ఇక్కడ దగ్గరలో ఏమైనా మేకపోతులు కట్ట అనేది ఉంటే మేకపోతులు అనేది చూద్దాం. ఇక్కడ వచ్చి మనకి మేకపోతులు చూపించే ముందు మీకు 1000 1500 పిల్లలు అని చెప్పాను. మార్కెట్లో 1000 1500 పిల్లలు ఇవే, ఇవి కూడా ఉన్నాయి చాలా వరకు, చూపిస్తాను. ఎంత చెప్తున్నారు చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకు ఒక 6 పిల్లలు అనేది ఉన్నాయి. ఏ మరక పిల్ల పోతు పిల్లలు ఉన్నాయి?
మరకల
మరకలా? ఏం చెప్తున్నావు జత?
జత 6.5.
6,500 చెప్తున్నావు. ఓకే, ఏం బాబాయ్ కొన్నావా? అది కొన్నావా? ఎంత కొన్నావు బాబాయ్?
1500. 1500కి
1500. పోతు పిల్ల మరక పిల్ల?
ఆడపిల్ల.
ఆడపిల్ల. 1500 తీసుకున్నావు. ఓకే ఓకే, పాలు పోసుకోవడానికి. ఏ ఊరు బాబాయ్?
ఇక్కడ ఇక్కడ
ఇక్కడేనా? ఓకే ఓకే ఓకే. ఇవి వచ్చేసి మనకి జత 6,000గా చెప్పారు. అక్కడ మన బాబాయ్ ఉండు ఉండు, ఏం కాదులే, ఉండు. మన బాబాయ్ అయితే ఆ మేక పిల్ల అనేది కొన్నారు. ఈ మార్కెట్లో చాలా వరకు ఇలాంటి పిల్ల ఒకటి అలా తీసుకెళ్తుంటారు. ఆ పిల్ల వచ్చి మనకు బాబాయ్ ఎంత కొన్నా బాబాయ్?
1500.
1500. వాళ్ళు ఎంత చెప్పారు?
వాళ్ళు వచ్చేసి 2000 చెప్పారు.
వాళ్ళు 2000 చెప్పారు, మీరు 1500కి అయితే తీసుకున్నారు. ఓకే, పాలు పోసుకొని పెంచుకోవడానికి. ఓకే బాబాయ్, ఓకే. ఇలా మార్కెట్లో మనకి ఒకటి అలా 1500 1000 రూపాయలకి అనేది అలాంటి పిల్లలు అయితే పాలు తీసుకోవడానికి ఉన్నాయి. అక్కడ ఇంకొక 2 పిల్లలు అనేది ఉన్నాయి మనకి. అవి కూడా మనకి 1000 1500కి అయితే వస్తాయి. అన్నా ఖచ్చితంగా అన్నా రాండి, ఏం కాదు నిలబడన్నా. ఏ పేరు అన్నయ్యా?
మా పేరు గుణయ్య.
మీ పేరు అన్నయ్యా? రమేష్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
సత్యవేడు.
సత్యవేడు. ఓకే, ఏం కొన్నారన్నయ్య? ఇవే కొన్నారా? పోతులా? ఎన్ని కొన్నారన్నయ్య?
5 5.
ఈ 5 పిల్లలా? ఎంత పడ్డాయి మనకి?
అది ఒకటి 4,000 4,000 పడినాయి. 5,000 5,000.
మరకల పోతులు? మరక పిల్లలు ఫిమేలు. ఎంత పడింది ఒక్కొక్క పిల్ల?
అదే 5,000 5,000.
5,000 5,000. జత 10,000తో కొన్నారు. ఎన్ని కొన్నారన్నయ్య?
6.
6 పిల్లలు కొన్నారు. ఓకే ఓకే, సత్యవేడు. ఓకే అన్నయ్య. ఈ పిల్లలు మన అన్న వాళ్ళు అయితే ఒక్కొక్క పిల్ల 5,000 ఫిమేలు, జత 10,000తో అయితే తీసుకున్నారు. ఓకే, ఇక్కడ కూడా మనకు ఉన్నాయి 1000 1500 అనేది ఉన్నాయి. ఇవి రేట్ చెప్పడానికి ఎవరు లేరు. మన అన్న వాళ్ళు కొన్నట్టున్నారు ఈ పిల్లలని.
అయ్యా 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 ఒకరు చెప్పు ఆయనకి.
బాబాయ్ చెప్పు బాబాయ్, యూట్యూబ్లో పడతాం.
పాదం ఏమయ్యా? పాదం ఏమయ్యా?
ఏంది బాబాయ్?
పాదం ఏమయ్యా?
ఏమయ్యా సిగ్గుపడుతాను బాబాయ్, సిగ్గుపడుతాను పాపం.
సిగ్గుపడుతున్నా, కింద నుంచి కింద నుంచి తీ తీ.
కింద నుంచి తీసానా బాబాయ్? పైకి ఏం కాలే.
ఏం కాదు, నేను చెప్తా కదా నువ్వు.
ఒరే రే రే
కానీ
ఓరే ఓరే ఓరే, ఏ ఎంత కొన్నావు బాబాయ్?
చెప్పు.
నీదే అంటలే.
ఆయన చెప్తే లాక్కోదు కదా, లాక్కు.
1000 రూపాయలా?
2200. అసలు 1000 రూపాయలు
1000 రూపాయలకు కొన్నారు. ఓకే ఓకే. పోతు బిల్ల మరక బిల్ల బాబాయ్ అన్న?
చెప్తాను.
వెళ్ళిపోతాను బాబాయ్, సిగ్గుపడుతాను, వద్దు వద్దులే.
1000 రూపాయలు దిగబో దిగబో.
1000 రూపాయలా? 1000 రూపాయలకా?
ఆయనకి ఎంతకైనా ఆయనకు వద్దు, ఆయనకు వద్దు అంటుంటే
పిల్లలు నాది నేను ఇస్తున్నా.
నాకొద్దు, నేను వీడియో తీస్తున్నా. ఆయన నిండే బాబాయ్ ఏదో, నేను యూట్యూబ్ లెవెల్ బాబాయ్.
నాది కదా అయితే.
1000 రూపాయలన్నా? ఓకే. ఇలాంటి పిల్లలు అనేది మనకు మార్కెట్లో 1000 రూపాయలకి 1500కి అనేది వస్తాయి. ఓకేనా? మేకపోతులు అనేది చూపిస్తాను మీకు. Okay okay. మేకపోతులు పెద్దగా కనిపించలేదు ఇక్కడ, ఎందుకంటే మేకపోతులు అనేది కొనుగోలు అయితే బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మేకపోతులు కూడా కొనుగోలు అనేది జరిగాయి. మేకలు మేక మరకలు అనేది చాలా వరకు ఆగున్నాయి. ఓకేనా? మనం గొర్రెల వీడియో అవి తీసుకోవాలి. నెక్స్ట్ వీక్లో మీకు మేకపోతులు కూడా రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎక్కువ మన మార్కెట్లో ఈరోజు మేకలు అనేది కొనుగోలు అనేది జరగలేదు.
700 తప్ప మనం చెప్పకూడదు.
ఎక్కడైతే ఒక జత ఉన్నాయి, ఈ జత అడిగేసి మనం వీడియో అనేది ఆఫ్ చేస్తాము. ఏమన్నా కొన్నారా? కొన్నారా అమ్మేటియా?
అమ్మేటి ఆయన
పోతులా?
ఏం ఆయన కొనుక్కున్నాడు.
అవునా? ఓకే ఓకే ఓకేనా. ఇక్కడైతే మనకి పోతులు ఏమైనా చూపించడానికి లేదు. నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.